నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
వైసీపీ ప్రభుత్వంలాగా దోసుకోవడం దాచుకోవడం తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ, మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కానీ, యువ నాయకుడు లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎవరికి కూడా అలవాటు లేదు. ఇది ఒక వైసీపీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి వాళ్ళు మరి గతంలో అక్రమ కేసు పెట్టారు మా నాయకుడి మీద, చంద్రబాబు నాయుడు మీద. అది కూడా 53 రోజులు జైల్లో ఉండి అన్యాయంగా సిట్టు క్లీన్ చిట్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడుకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పనేసి. అదే జగన్మోహన్ రెడ్డికి కేసులో ఉన్నాడు, శిక్ష పడింది, శిక్ష అనుభవించాడు, వచ్చాడు. ఆయన దొంగే దొంగ అనుకుని ఆయన కూడా ఏదో తప్పు చేశాడని చెప్పని కావాలని పెట్టాడు. అతను దొంగ కాబట్టి అవతల కూడా దొంగ చేయాలనే కాన్సెప్ట్ చేశాడు. అది సిట్టే కోర్టు ముట్టికాయలేసి క్లీన్ చిట్ ఇచ్చింది. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలి. ఎలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టచ్చా పెట్టకూడదు అని చెప్పని తెలుసుకోవాలి. నీ మీద కేసులు ఉన్నాయని చెప్పని అందరి మీద కూడా కేసులు మోపుతామని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇది మంచి పద్ధతిగా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎప్పుడు మారుతావో తెలీదు. ప్రజలు కూడా నీకు అందుకే బుద్ధి చెప్పారు. 11 సీట్లుగా పరిమితం చేశారు. రేపు రాబోయే రోజుల్లో అవి కూడా ఉండవు, జీరో వస్తుందని చెప్పని కూడా గుర్తుపెట్టుకోండి.